runa mafi runa mafi కాలేదు, విత్తనాలు జాడే లేదు, అందని రైతు బంధు, కానరాని పంట డబ్బులు, అన్నదాతకు నలుదిక్కులా కూడా సమస్యలే, యాసంగి సాగుపై సందిగ్ధం. సో మీరు చూసుకుంటే యాసంగి సాగుకు సన్నద్ధమవుతున్న రైతుకు సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. సీజన్ ప్రారంభమై నెల రోజులు దాటుతూ ఉండగా రైతు బంధు జాడలేకపోగా, రుణమాఫీ వర్తకటే పూర్తవకపోగా, రాయితీ విత్తనాలు హామీ ఊసేలేదు. యాంత్రీకరణ పథకం పడకేగా పండించిన ధాన్యాన్ని విక్రయించే డబ్బుల కోసం నిరీక్షించాల్సిన పరిస్థితి. బ్యాంకర్లు రుణాలు ఇచ్చేందుకు కొర్రీలు పెడుతూ ఉండగా కూరగాయలు సాగు చేసేవారికి ప్రోత్సాహం అయితే కరువైంది. సో రైతు బంధు పంట డబ్బులే లేవు. అది అలా ఉంటే ఏకంగా రుణం ఎప్పుడు మనకు అర్థం కాని పరిస్థితి. సకాలంలో రుణాలు ఇవ్వాల్సిన బ్యాంకర్లు కొర్రీలతో రుణాలు అయితే ఇచ్చే పరిస్థితి అయితే లేకుండా పోయింది. అవసరం కొండంత. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే తెలంగాణ రైతాంగం అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. పంట రుణమాఫీ అంటే రుణమాఫీ జరక్క, రైతు బంధు అమలు కాక, బ్యాంకులు రుణాలు ఇవ్వక, సకాలంలో విత్తనాలు రాక రైతులంతా కూడా నాలుగు దిక్కుల నుంచి కూడా నలిగిపోతూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికన్నా కనుకరించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో వెంటనే రుణమాఫీ అయితే పూర్తి చేయాలని చెప్పేసి అందరూ వేడుకుంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.